అచ్చిరాని దివ్యశక్తులు. రచన వసుంధర. చందమామ కథ. సీతయ్య అనేవాడికి తల్లిదండ్రులు లేరు. ఆస్తిపాస్తులు అసలే లేవు. మనిషి దృఢమైన శరీరంతో బాగా కండలు తిరిగి ఏ పనైనా చేయగలనన్నట్లుంటాడు. కానీ బాగా మొహమాటస్తుడు కావడం చేత ఆ ఊళ్ళో వాడి చేత ఊరికే పని చేయించుకునేవారే ఎక్కువ. అందువల్ల ఎంత కష్టపడి పనిచేసినా శ్రమకు తగ్గ ఫలితం మాత్రం పొందలేక ఎలాగో రోజులు వెళ్ళబుచ్చుతున్నాడు. మిగతా విషయాలు ఎలాగున్నా రూపానికి నవమన్మథుడిలా ఉంటాడు సీతయ్య. ఆ ఊళ్ళోనే ఉంటున్న పుల్లయ్య కూతురు రమ వాణ్ణి చూసి ప్రేమించింది. ఒకరోజున ఆ సంగతి వాడితో చెప్పి తనను పెళ్లి చేసుకోమన్నది. సీతయ్య తనకు తెలిసిన వారిని ఆ విషయం సలహా అడిగాడు. అందరూ కూడా రమ అల్లరి పిల్ల, పెంకెది, మొండిఘటం, అది కనిపించిన తల్లిదండ్రులనే నానా విధాలుగానూ వేధిస్తున్నది. అసలే నువ్వు మొహమాటస్తుడివి, దాన్ని పెళ్లి చేసుకుని నీ బ్రతుకు నరకమవుతుంది అని భయపెట్టారు. దాంతో సీతయ్య ఆ ఆలోచన మానుకున్నాడు. అయితే ఒకరోజున రమ తండ్రి పుల్లయ్య సీతయ్య ఇంటి వద్దకు వచ్చి, నా కూతురు నిన్ను తప్ప ఎవరినీ పెళ్లి చేసుకోనంటున్నది. నువ్వేమో బొత్తిగా చేతకాని వాడివి, దానికి ఎన్నో కోరికలు ఉన్నాయి. ఆ కోరికలను నువ్వు తీర్చలేవు. నేను నీకంటే మంచి సంబంధం దానికి తేగలను. కానీ నువ్విక్కడుండగా అది వేరే సంబంధానికి ఒప్పుకోదు. కాబట్టి నా మీద దయతలిచి కొంతకాలం పాటు ఈ ఊరు వదిలి వెళ్ళిరా అన్నాడు. సరేనని సీతయ్య అప్పటికప్పుడే ఊరొదిలి అడవిదారి పట్టాడు. అక్కడ వాడికి ఒక సాధువు ఒకడు కనిపించాడు. వాడాయన కాళ్లకు మొక్కి తన గోడు చెప్పుకున్నాడు. సాధువు వాడిని తన వెంట రమ్మన్నాడు. సీతయ్య సాధువుతో కలిసి వెళ్ళి రెండు వారాల పాటు ఆయనను సేవించుకున్నాడు. సాధువు వాడి చేత నీళ్లు మోయించాడు, వంట చేయించాడు, ఒళ్ళు పట్టించుకున్నాడు. అలా రెండు వారాలు గడిచాక, నేను కాశీ వెళ్ళాలి, నువ్వు మరొక సాధువును చూసుకో అన్నాడు సాధువు. సీతయ్య సరేనని వెళ్ళబోతుంటే సాధువు వాడిని చూసి జాలిపడి, నువ్వు నిజంగానే మొహమాటస్తుడివి, ఇలా ఉంటే సాటి మనుషులు నిన్ను మోసగిస్తారు. నేను నీకు కొన్ని దివ్యశక్తులిస్తాను. వాటిని నీకోసం కాక ఇతరుల సేవకు ఉపయోగించినప్పుడే అవి అక్కరకు వస్తాయి. నువ్వు యజమానిగా భావించిన వారేం చెప్పినా నువ్వు చేయగలుగుతావు అని వాడి నెత్తిమీద చేయి పెట్టి ఏదో మంత్రోచ్చారణ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు సీతయ్య తిరుగు ప్రయాణమై మార్గమధ్యంలోని ఒక ఊళ్ళో ఒక గృహస్థు ఇంటి ముందాగి తనకేదైనా పని ఇప్పించమని అడిగాడు. ఆ గృహస్థు చిరాగ్గా, నువ్వేం చేయగలవు? నా ఇంటి పెరట్లో నీటి కొలనుంది, అందులో నీళ్లన్నీ తాగివేస్తావా అని అడిగాడు. సీతయ్య వినయంగా తలూపి తిన్నగా గృహస్థు ఇంటి పెరట్లోకి వెళ్ళి నీటి కొలంలో నీటినంతా ఒక్క గుక్కలో తాగేశాడు. గృహస్థు రవంత కూడా ఆశ్చర్యపడకుండా కొలంలోకి తొంగి చూసి అట్టడుగున దగదగా మెరుస్తున్న వజ్ర కంకణాన్ని గుర్తించి, పాపం మా పాత పనివాడు కంకణం కొలంలో పడిపోయిందంటే నమ్మకుండా పనిలోంచి తీసేసి పంపించేశాం. అలాంటి నమ్మకస్తుడు మళ్ళీ మళ్ళీ దొరకడు. ఒక్క గుక్కలో ఇన్ని నీళ్లు తాగగలిగిన వాడికి మా దగ్గర పనెందుకు? నేను మళ్ళీ వాడినే పనిలోకి తీసుకుంటాను అన్నాడు. తన అదృష్టం బాగోలేదని సీతయ్య అక్కడి నుంచి బయలుదేరి మరొక చోటుకు వెళ్ళి బాగా భాగ్యవంతుడైన రమణయ్యను కలుసుకున్నాడు. రమణయ్య పిసినారి. ఆయన సీతయ్య చేత ఇంటి పెరడంతా శుభ్రం చేయించాడు. ఇంటి లోపల బూజులన్నీ దులిపించాడు. ఎంత అసాధ్యమైన పని చెప్పినా వాడు క్షణాల మీద చేయడం గమనించి ఆయన ఒక ఉపాయం పన్నాడు. ఊరి వారందరికీ కట్టెలు కొట్టడం, బట్టలు ఉతకడం వగైరా పనులన్నీ ఆయన సీతయ్య చేత చేయించి డబ్బు తను తీసుకునేవాడు. సీతయ్యకు మాత్రం చాలీ చాలని తిండి పెట్టేవాడు. సీతయ్య తనకు జీతం కావాలని, తిండి ఎక్కువగా పెట్టాలని ఎన్నోసార్లు రమణయ్యను కోరాడు. అయితే ప్రతిసారి రమణయ్య చిరునవ్వు నవ్వి, నీలో ఎన్నో శక్తులున్నాయి, అవి ఉండి కూడా నువ్వు నాకు సేవ చేస్తున్నావంటే నువ్వు శాపగ్రస్తుడివి. శాపగ్రస్తుడిని ఎలా చూడాలో నేను అలాగే చూస్తున్నాను, అదే నీకు మేలు చేస్తుంది అనేవాడు. రమణయ్య ధోరణి చూసి సీతయ్య తానక్కడ ఎంతకాలమున్నా ప్రయోజనం ఉండదని తిరిగి తన ఊరు వెళ్ళాడు. అక్కడ వాడు జరిగింది పుల్లయ్యకు చెప్పాడు. పుల్లయ్య ఎంతో సంతోషించి, దివ్యశక్తులను నువ్వు వాళ్లకు వీళ్లకు సేవ చేయడం ఎందుకు, నా కూతుర్ని పెళ్లి చేసుకుని దాన్నే యజమానురాల్లాగా భావించి దాని కోరికలన్నీ తీర్చు, నువ్వు సుఖపడతావు, నేను ఇంకా గొప్పవాడినవుతాను అన్నాడు. రమకు సీతయ్యకు పెళ్ళయింది. సీతయ్య భార్యతో, నువ్వు నా యజమానురాలివి, నువ్వు నన్ను శాసించు, ఎంత అసాధ్యమైన పనైనా చేయగలను అన్నాడు. రమ సిగ్గుతో తల వంచుకుని, నువ్వు నా భర్తవు, నువ్వే నన్ను శాసించాలి, నా మీద ప్రేమతో నువ్వు నాకేమిచ్చినా సంతోషమే, కానీ నువ్వు ఒకరి కింద సేవకుడిగా కాక స్వతంత్రంగా జీవిస్తే నేనెంతో సంతోషిస్తాను, నా తెలివితేటలతో నీకు ఎల్లవేళలా సహకరిస్తాను అన్నది. భార్య తనను సేవకుడిగా కాక యజమానిగా భావించడంతో సీతయ్య మనసులో గర్వం పుట్టింది. వాడు ఆ రోజు నుంచి మొహమాటాన్ని వదిలి కష్టపడి పనిచేస్తూ క్రమంగా ధనవంతుడయ్యాడు. భార్య సహకారం వల్ల వాడికి జీవితం స్వర్గప్రాయంగా ఉన్నది. దివ్యశక్తులతో బానిసగా జీవించడం కంటే స్వయం శక్తిని నమ్ముకుని స్వతంత్రంగా జీవించడంలోనే ఆనందం ఉన్నదని అర్థమయ్యాక సీతయ్య తను రమను వివాహం చేసుకోవడం ఆలస్యం చేశానని బాధపడేవాడు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.